Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే శ్రావణ మాసం రాబోతుంది కదా. శ్రావణ మాసంలో విశేషమైన పూజలు చేసుకుంటూ ఉంటాం. అయితే వంటగదిలో ఆగ్నేయ దీపం వెలిగించుకోండి, చాలా మంచిది. ఆగ్నేయ దీపం వెలిగించుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీతో ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. మన వంటగది మొత్తం కలకలలాడుతూ ఉంటుంది. ఆగ్నేయ దీపం వెలిగించడం వల్ల మనకి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఆగ్నేయ దీపం ఎలా వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో పూర్తి విషయాలను షేర్ చేస్తానండి.
ఆగ్నేయ దీపం వెలిగించుకోవాలంటే కిచెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సింక్లో ఎటువంటి అంట్లు లేకుండా మొత్తం క్లీన్ చేసుకోవాలి. స్టవ్ను కూడా క్లీన్ చేసుకోవాలి. కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు కూడా తుడుచుకోవాలి. ప్రతి శుక్రవారం, మంగళవారం పండగలప్పుడు ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. మన ఇంటికి హార్ట్ వచ్చేసి కిచెనే కదండి. మనం కిచెన్లో మనం తినడానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆగ్నేయము అంటే ప్రతి ఒక్కరి వాస్తు ప్రకారం ఆగ్నేయం అంటే కిచెన్ రూమే. ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు. తూర్పు దక్షిణం వచ్చే మూలను ఆగ్నేయ మూల అంటారు. ఫ్రంట్ గోడ వచ్చేసి తూర్పు గోడ అండి. సైడ్ గోడ దక్షిణం గోడ. ఈ మధ్యలో ఉన్న మూలను ఆగ్నేయ మూల అంటారు. నేను ఇప్పుడు ఆగ్నేయ మూలను వెలిగించాను ఆగ్నేయ దీపాన్ని. మన పెద్దలు అగ్నిదేవుణ్ణి శాంతింపజేయడానికి కిచెన్లో నీళ్లు అంటే సింక్ని ఏర్పాటు చేశారు. అగ్నిదేవుణ్ణి పూజించితే చాలా మంచిది. అగ్నిదీపం వెలిగించేటప్పుడు ముందు స్టవ్కి ముగ్గు పెట్టుకోవాలి. మనం ఈ ఆగ్నేయ దీపాన్ని వెలిగించేటప్పుడు ఎప్పుడైనా సరే మన ఇల్లంతా క్లీన్గా ఉంచుకోవాలి. కిచెన్ మొత్తం క్లీన్గా ఉంచుకోవాలి. కౌంటర్ టాప్ మీద కూడా ఏమీ ఉండకుండా చూసుకోవాలి. ముందుగా స్టవ్కి ముగ్గు పెట్టుకోవాలి. స్టవ్ కింద పసుపు రాసి ముగ్గు పెట్టుకోవాలి. ఈ ముగ్గుని బియ్యం పిండితో వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను స్టవ్ ముందు కూడా ముగ్గు వేశాను. ముగ్గుకి నాలుగు పక్కల కూడా గీతలను గీసుకోవాలి. ఈ విధంగా ముగ్గు వేసిన తర్వాత స్టవ్ కూడా గంధం కుంకుమ బొట్టులను పెట్టుకొని స్టవ్ మీద కూడా ముగ్గు వేసుకోవాలి. తర్వాత స్టవ్కి నమస్కారం చేసుకోవాలి. పూర్వం అయితే స్టవ్లు లేవు కదా, పొయ్యి ఉండేది. ప్రతి శుక్రవారం కూడా ఉదయాన్నే ఆవు పేడతో కానీ ఎర్రమట్టితో కానీ అలికి ముగ్గు వేసేవారు. ఈ ఆగ్నేయ దీపం పూర్వం నుంచి ఉందండి, మనకి ఇప్పుడు మాత్రమే తెలుస్తుంది. స్టవ్కి రైట్ సైడ్లో ఆగ్నేయ దీపాన్ని వెలిగించుకోవాలి. ఆగ్నేయ దీపం పూజ ఉదయం సంధ్యా సమయంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. నాన్ వెజ్ ఇంట్లో ఉన్నప్పుడు పూజ చేసుకోకూడదు. ఒకవేళ నాన్ వెజ్ తిన్న తర్వాత అయినా ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని తలస్నానం చేసి కిచెన్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పూజ చేసుకోవచ్చు.
ఈ ఆగ్నేయ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలంటే, మనం ఆల్రెడీ కౌంటర్ టాప్ని కడిగే ఉంటాం కాబట్టి అక్కడ ముగ్గు వేసుకోవాలండి. బియ్యం పిండితో ముగ్గు వేసుకొని ముగ్గుకి నాలుగు పక్కలు కూడా గీతలను వేసుకోవాలి. దీపారాధనని ఆ ముగ్గు మీద పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టి దాని మీద కుంది పెట్టుకోవాలి. ఆ కుంది కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. ఆగ్నేయ దీపానికి పువ్వులను సమర్పించాలి. మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టుకోవచ్చండి. ప్రసాదంగా పండు కానీ బెల్లం కానీ పటిక బెల్లం కానీ పెట్టొచ్చు. 2 అగరవత్తులను వెలిగించాలి. ధూపం కూడా వేయాలండి. ధూపం వేస్తే చాలా మంచిది. ఈ విధంగా ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆగ్నేయ దీపాన్ని వెలిగించడం వల్ల మన కిచెన్ మొత్తం పాజిటివ్ వైబ్స్తో నిండి ఉంటుంది. నెగిటివ్ వైబ్స్ మొత్తం బయటికి వెళ్ళిపోతాయండి. ఆగ్నేయ దీపాన్ని వెలిగించడం వల్ల మనకు శుభాలు కలుగుతాయి. మన మనసులో ఉన్న కోరిక కూడా నెరవేరుతుంది. ఆగ్నేయ దీపాన్ని వెలిగించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆగ్నేయ దీపాన్ని వెలిగించడం వల్ల శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దీపం దగ్గర పెట్టినవన్నీ అక్కడే యాష్ అవ్వాలి. పండు పెట్టామనుకోండి, ఆ పండుని పిల్లలకి ఇవ్వడం అలాంటివి చేయకూడదు. ఆ పండుని దీపం కొండెక్కిన తర్వాత పడేసేయాలండి, తినకూడదు. దీపానికి పెట్టినవి ఇక్కడే యాష్ అవ్వాలి. అంటే అగరబత్తులు వెలిగిస్తే వేరే దగ్గరికి వెళ్ళి చూపించకూడదండి, ఇక్కడే ఉంచేయాలి. ధూపం వేసినా సరే అలాగే ఉంచేయాలండి. హారతి ఇచ్చినా ఇక్కడే ఉంచేయాలి. ఈ విధంగా ఆగ్నేయ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఆగ్నేయ దీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈరోజు పెట్టిన ఆగ్నేయ దీపంలో నూనె అంతా అయిపోయే వరకు వెలుగుతూ ఉంటుంది. నూనె అయిపోయిన తర్వాత కొండెక్కుతుంది కదా, మళ్ళీ తెల్లారిన తర్వాత ఈ దీపాన్ని తుడిచి కానీ కడిగి మళ్ళీ ఆగ్నేయ దీపం వెలిగించుకోవచ్చు. ఆగ్నేయ దీపాన్ని వెలిగిస్తే కిచెన్ అంతా కలకలలాడుతుంది. మన కిచెన్ అందంగా ఉంది అంటే ఇల్లంతా అందంగా ఉన్నట్టేనండి. చూసారా, చీకట్లో కూడా ఆగ్నేయ దీపం ఎంత కలకలలాడుతుందో. మనం పూజ చేసుకునేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని జడలో ఒక పువ్వు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి ఆగ్నేయ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మాత్రమే నా నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.